జగదాత్రి మీనన్తో సుధాకర్ని వదిలేయమని అంటూ ఉండగా మీనన్ తన మనుషులతో ఈ మేడం సంగతి చూడండిరా అనడంతో దాత్రిని కొట్టడానికి వస్తూ ఉంటారు మీనన్ మనుషులు. కానీ చాకచక్యంగా వాళ్ళ నుండి తప్పించుకొని చిన్న చిన్న మూమెంట్స్ చేస్తూ వాళ్ళకే దెబ్బ తగిలేలా చేస్తూ ఉంటుంది దాత్రి. కానీ దేవ ఏకంగా దాత్రిని కత్తితో పొడవబోతుండగా అమ్మా అన్నట్టు కళ్ళు మూసుకుంటుంది దాత్రి. అప్పుడు మీనన్ వద్దు అన్నట్టు సైగ చేయడంతో ఒక దెబ్బ వేస్తాడు దాత్రిని దేవ. దాంతో దాత్రి అక్కడ ఉన్న గ్లాస్ డోర్ పై పడిపోబోతుండగా ఒక చెయ్యి దాత్రి పడిపోకుండా ఆపేస్తుంది. అది కేదార్ చెయ్యి. ఎవరా ఆపిందా అని వెనక్కి తిరిగి చూసిన దాత్రికి కేదార్ కనబడతాడు. ఇక కేదార్ రంగంలోకి దిగి అక్కడున్న మీనన్ మనుషులందరినీ చితకబాదేస్తూ ఉంటాడు మీనన్ని కోపంగా చూస్తూ. దాత్రి కేదార్లని అలా చూసిన మీనన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దేవ కేదార్ని కొట్టబోతుండగా వద్దురా రా అని అంటూ సుధాకర్ని అక్కడే వదిలిపెట్టి దేవా మెడ చుట్టూ చేతులు వేసి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ వెనక్కి తిరిగి దాత్రిని చూస్తూ ఒక నవ్వు విసురుతాడు. దాత్రి మీనన్ని చూస్తూ అనుమానపడుతూ ఉంటుంది. పద మామయ్యని తీసుకెళ్దాం అంటూ సుధాకర్ని తీసుకొని అక్కడికి వచ్చేస్తుంది దాత్రి. అందరూ సుధాకర్ కనిపించారా అని ఒకరినొకరు అడుక్కుంటూ ఉంటారు. అదిగో దాత్రి కేదార్లు తీసుకొస్తున్నారు అని కౌశికి చెప్పగానే ఎలా ఉంది అని సుధాకర్ అందరినీ పలకరిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భరద్వాజ్కి సుధాకర్ని ఇచ్చి లోపలికి తీసుకెళ్ళమని జగదాత్రి చెప్పగానే అందరూ వెళ్ళిపోతారు. ఇక అక్కడ వైజయంతి, యువరాజ్, జగదాత్రి, కేదార్, కౌశికి మాత్రమే ఉంటారు. కౌశికి ఆలోచిస్తూ ఉండగా ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు కేదార్. మీనన్ తను వేసిన ప్లాన్ ఫెయిల్ అయితే ఆవేశంగా వెళ్ళాలి, కానీ ఎందుకు నవ్వుతూ వెళ్ళాడు? వాడు వేసిన ప్లాన్ సక్సెస్ అయింది అన్న ఆనందంలో వెళ్ళాడు వాడు. వాడు వేసిన ప్లాన్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది జగదాత్రి. వాడు అసలు హాస్పిటల్కి ఎందుకు వచ్చాడు, నాన్నని ఎందుకు కిడ్నాప్ చేయాలని చూశాడు అని కేదార్ అడుగుతూ ఆలోచిస్తూ ఉండగానే వైజయంతి నిషి ఎక్కడ అమ్మి కౌశికి అని అనడంతో యువరాజ్ నిషి ఎక్కడా అని కౌశికి అడుగుతుండగా నాన్నని వెతకడానికి వెళ్ళిందక్క, అప్పటి నుంచి నేను చూడలేదు అని అనేస్తాడు యువరాజ్. దాంతో జగదాత్రి కేదార్లకి కన్ఫర్మ్ అవుతుంది మీనన్ కిడ్నాప్ చేసింది నిషీనని.
నిషి కిడ్నాప్ అయింది అని యువరాజ్ అనడంతో ఎవరు కిడ్నాప్ చేశారు అనడంతో మీనన్ అని గట్టిగా అరుస్తాడు యువరాజ్. ఆ మీనన్కి నిషిని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏంటి, ఎందుకు కిడ్నాప్ చేశారు అని వైజయంతి అడుగుతూ ఉండగా నీకెలా తెలుసు అని అడుగుతూ ఉండగా కౌశికి కోపంగా కాస్తని రోజులు వానితో పని చేశారు కదా, ఆ మాత్రం తెలియక ఉండ ఉంటుందా అని కౌశికి అంటూ ఉంటుంది. ఎందుకు కిడ్నాప్ చేశారా అని యువరాజ్ని నిలదీస్తూ ఉండగా నాకేం తెలుసు అమ్మా, నేను మీతో పాటే ఉంటున్నాను కదా, బయటికి కూడా వెళ్ళట్లేదు కదా అక్క అని అంటూ ఉంటాడు యువరాజ్. మీరేం టెన్షన్ పడకండి అత్తయ్య, హాస్పిటల్లోనే ఎక్కడో ఒక చోట ఉండుంటారు, మేము వెళ్ళి వెతుకుతాం, సేఫ్ సైడ్కి పోలీసులకు కూడా కంప్లైంట్ ఇస్తాం అని జగదాత్రి కేదార్లు అక్కడి నుండి నిషిని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. నిషిని కిడ్నాప్ చేశారా అని ఆలోచిస్తూ ఉండగానే ఆ నిషి అరుపులు వినబడతాయి. నిషిని మీనన్ లేడీ స్టాఫ్ కిడ్నాప్ చేస్తారు. జగదాత్రి ఎదురు పడడం గమనించిన మీనన్ సేఫ్ సైడ్గా తన మనిషి అయిన టీనాకి కాల్ చేసి జగదాత్రి నాకు అడ్డుపడితే మీరిద్దరూ కలిసి నిషిని కిడ్నాప్ చేయండి, నిషిని ఫాలో చేస్తూ ఉండండి, నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పేస్తాడు మీనన్. అలాగే అని టీనా ఇంకొకరు నిషిని ఫాలో చేస్తూ ఉంటారు. ఇక జగదాత్రి కేదార్లు అడ్డుపడడంతో టీనాకి కాల్ చేసి నిషిని కిడ్నాప్ చేయమని చెప్పేస్తారు. ఇక నిషి కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోతూ కారులో ఎక్కిస్తూ ఉండగా జగదాత్రి కేదార్లు నిషిని చూసి నిషి అంటూ ఉండగా జగదాత్రి అని అరుస్తుంది నిషి. కార్లు తొయ్ అని అంటూ బలవంతంగా నిషిని తీసుకొని వెళ్ళిపోతారు టీనా తన ఫ్రెండ్. తొందరగా బైక్ తీ అనడంతో బైక్లో ఫాలో అవుతారు జగదాత్రి కేదార్. ఇక రమ్యకి కాల్ చేసి వెహికల్ నెంబర్ చెప్పి రూట్ చెప్పి నిషి ఫోన్ కూడా ట్రాప్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది జేడీ లాగా జగదాత్రి. బైక్ మీద ఫాలో అవుతారు కిరణ్ రమ్య. ఎవరు మీరు అని అంటూ ఉండగా ఎక్కువగా మాట్లాడితే తల కూడా ఉండదు, ప్రాణాలు కూడా ఉండవు, మీనన్ కాసేపట్లో మీనన్ని కలుస్తావు అనడంతో ఆలోచనలో పడిపోతుంది నిషి. జగదాత్రి ప్లాన్ ప్రకారం రమ్య కిరణ్ ఇద్దరు మీనన్ మనుషులని ఆపేస్తారు. నిషి ఉన్న కార్ని ఆపేస్తారు. కోపంగా కిందికి దిగి అడ్డంగా నిలబడతారు. ఎవరు వాళ్ళు అని టీనా నిషిని అడుగుతుండగా పోలీసులు అని నిషి చెప్తుంది. వాళ్ళు ఎందుకు వచ్చారు అని అడుగుతుండగా నిషి సైలెంట్గా ఉంటుంది. రివాల్వర్స్ గురిపెట్టి కిందికి దిగండి అంటుండగా ఎవరు మీరు, మమ్మల్ని ఎందుకు ఆపారు, వెళ్ళనివ్వండి అని టీనా అంటూ ఉంటుంది. ఏ తోక, ఎక్కువగా మాట్లాడితే హెడ్ లేచిపోద్ది, నీ హెడ్ చెప్పినట్టు విన్నావంటే అని టీనాని తిట్టి, నిషిక మేడం మీకేం కాదు, మేమున్నాం, మీరు కాసేపు వెయిట్ చేయండి, మా కార్లో కూర్చోండి, మీ సిస్టర్ వచ్చేస్తారు, మీ సిస్టరే మీరు కిడ్నాప్ అయ్యారని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని రమ్య చెప్తూ ఉంటుంది. నిషి రమ్యతో, వీళ్ళు నా ఫ్రెండ్స్, నన్నెవరూ కిడ్నాప్ చెయ్యలేదు, మీరు వెళ్ళండి, అది ఎప్పటిలాగానే ఓవర్ యాక్షన్ చేసింది, మీరు బైక్ తీయండి పక్కకి అని అంటూ ఉంటుంది నిషి. కాదు మేడం, మీ సిస్టర్ వచ్చే వరకైనా ఆగండి అంటూ ఉండగా, అది వచ్చినా నేను ఇదే మాట చెప్తా, నన్ను వెళ్ళనివ్వండి అని నిషి అనగానే చేసేది లేక రమ్య కిరణ్లు బైక్ తీయగానే వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతుంది నిషి. ఇక జగదాత్రి కేదార్లు రాగా రమ్య అదే మ్యాటర్ని చెప్తుంది. కౌశికి ఫోన్ చేసి చెప్పమని నిషి వాళ్ళతో ఎందుకు వెళ్ళింది అని ఆలోచనలో పడిపోతుంది దాత్రి. మరోవైపు మీనన్ ముందు నిషిని కూర్చోబెడతారు. నీ తలకి గన్ కురిపెట్టిన నా మనుషులని కాపాడవు ఎందుకు అని మీనన్ అడుగుతుండగా, లేకపోతే రేపైనా నువ్వు నన్ను కిడ్నాప్ చేస్తావు, ఈరోజు తప్పించుకున్నా రేపు మళ్ళీ నువ్వు నన్ను కిడ్నాప్ చేస్తావు కదా, నా ప్రాణాల కోసం చేశా అని నిషి అంటూ ఉంటుంది. దాంతో వా వా వజ్రపాటి ఫ్యామిలీ లేడీస్కి ఎంత ముందు చూపు, తలకి గన్ గురున్నా కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించింది. అసలు నేను బిజినెస్ చేయాల్సింది యువరాజ్తో కాదు నీతో, నాతో బిజినెస్ చేస్తావా అంటూ ఉండగా, ఎందుకు లక్షలు మాకిచ్చి కోట్లు నువ్వు నొక్కేయడానికా అని అంటూ ఉంటుంది నిషి. ఈసారి డీల్ కరెక్ట్గా కుదుర్చుకుందాం, నీ ఇంట్లో నీకు మర్యాద లేదు, చేతుల్లో డబ్బు లేదు, ఎవరు వాల్యూ ఇవ్వరు, చేతిలో సంపాదన లేదు అని అంటూ ఉంటాడు మీనన్. ఒక్కసారిగా తనని అందరూ అవమానించడం గుర్తు తెచ్చుకుంటుంది నిషి. యువరాజ్ని అందరి ముందు నిలబెట్టడానికి ఈసారి నువ్వు నాతో కలిసి ప్లాన్ చేస్తావా, బిజినెస్ చేస్తావా? అందరి అనుమానం యువరాజ్పై ఉంటుంది కాబట్టి నీపై ఎవరికి ఎటువంటి డౌట్ రాదు అని మీనన్ అంటూ ఉండగా, అయితే నా కండిషన్స్కి నువ్వు ఒప్పుకోవాలి, అలా అయితేనే నేను నీకు పని చేస్తాను అని అంటుంది నిషి. చెప్పు అనగానే నిషి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నిషి చెప్పిన వాటన్నిటికీ మీనన్ ఒప్పుకుంటాడు. నేను ప్లేస్ అన్నీ కబురు పెడతాను, ఈసారి పెద్ద డీల్ ఉంటుంది అనగానే మా లైఫ్లు సెటిల్ అవుతాయంటావా అని అంటుంది నిషి. ఖచ్చితంగా అంటాడు మీనన్. ఓకే అంటూ నమస్కారం పెట్టి వెళ్ళిపోతుంది నిషిక. ఇంట్లో సుధాకర్, యువరాజ్, జగదాత్రి, కేదార్, శ్రీవల్లి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు నిషి వైజయంతి కోసం. నిషి కిడ్నాప్ అయి ఫోర్ అవర్స్ అవుతుంది, వైజయంతి ఇంకా ఇంటికి రాలేదు అని అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. నిషిక మీనన్తో చేతులు కలిపింది అని దాత్రి తెలుసుకోగలదా? తెలుసుకుంటే ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.